అండ్ సార్ నార్మల్‌గా ఆహ్, ఇదంతా బానే ఉంది. మీరు న్యూస్ ప్రెజెంటర్‌గా కానివ్వండి, లేకపోతే వేరే వేరే. కానీ సీరియల్ ప్రొడ్యూస్ ఏంటి మళ్ళీ సడెన్‌గా?
నైన్టీన్ నైంటీ టూ నుంచే నేను, అంటే శ్రీనివాస్ మీరు అది ఇది మా ఫ్రెండ్స్ అందరికీ నేను హీరోని కదా, మనమే ఓన్గా ప్రొడ్యూస్ చేయొచ్చు కదా, అందులో మీరు ఒక హీరో రోల్ అది చేయొచ్చు కదా అని అంటే కొంచెం ఏదో సరదాగా మొదలుపెట్టాను. రెండు మూడు ఎపిసోడ్లు అవి తీయడం. అప్పుడు మన the greatest cameraman and great hum human I mean being Mir గారు అని ఉండేవారు.
మీరు గారు.
మీర్ గారితో అప్పుడు ఫస్ట్ ఎపిసోడ్ వారున్నప్పుడే వారి వారే డిఓపిగా చేశారు. అప్పుడు చేశాము ఐకమత్యమే మహాబలం అని దూరదర్శన్ కోసం. అలా ఒక ఫోర్ టు ఒక సెవెన్ ఎపిసోడ్స్ ప్రొడ్యూస్ చేశాను with support from my friends Taruni అని, తర్వాత I mean ఇంకా చాలా ప్రాజెక్టులు చేశాను. ఇవన్నీ ఒక ఎత్తు అయితే కుంతి అని మైథలాజికల్ సీరియల్ జెమినీ కోసం ప్రొడ్యూస్ చేశాను అప్పుడు. అంటే అప్పటికి నైంటీ ఫోర్ నైంటీ ఫైవ్లో పద్మాలయ టెలిఫిలిమ్స్ దాని తరఫున జై వీర్ హనుమాన్ అని సోనీకో ప్రాజెక్ట్ చేశారండి. అప్పుడు విందు సింగ్, దారా సింగ్ వీళ్ళందరూ అప్పట్లో అందులో చేశారు. ఆ ప్రాజెక్ట్ చేసేప్పుడు నేను అందులో మహర్షి రాఘవ్ గారు, నేను లవకుశులు క్యారెక్టర్ చేశాం. అంటే పెద్దవాళ్ళు అయిన తర్వాత సీనియర్ డైరెక్టర్ ఉన్నారు కదా, డాక్టర్ సిఎస్ రావు గారు ఉన్నారు కదా, he was the director for that.
ఓకే.
So Padmalaya వాళ్ళు ప్రొడ్యూసర్స్, సోనీ ఏమో ఛానల్ ఇన్ హిందీ.
ఓకే.
అప్పుడు ఆ క్యారెక్టర్ చేశాను నేను. ఒక త్రీ టు ఫోర్ షెడ్యూల్స్ ఒక ట్వంటీ ఫైవ్ థర్టీ డేస్ పైనే చేశాం. అది చేసినప్పుడు సూపర్ స్టార్ కృష్ణ గారు, అన్నయ్య గారు, హనుమంతరావు గారు, వాళ్ళ బ్రదర్ ఆదిశేషగిరిరావు గారు, బంగారయ్య గారు అంటారు, వాళ్ళిద్దరు కూడా లొకేషన్కి వచ్చి చూసినప్పుడు ఎవరైతే దీనికి ఒక డైరెక్టర్ కో డైరెక్టర్గా వర్క్ చేస్తున్నారో ఆ క్యాండిడేట్ తెలుగేనా అంటే అక్కడ ఎక్కువ హిందీ వాళ్ళు ఉండేవారు, తెలుగు వాళ్ళు మేము నలుగురు ఎదురు ఉన్నాం. నన్ను పిలిచి శ్రీనివాస్ అంటే మన తెలుగు అబ్బాయి అది ఇది అంటే ఓకే ఒకసారి అయిన తర్వాత రమ్మంటే ఈ విషయం మాట్లాడితే మీరు కృష్ణుడిగా బాగుంటారు, ఈ గెటప్లో బాగున్నారు, ఈ గెటప్లో కృష్ణుడిగా ఒకటి శ్రీకృష్ణ పాండవి అనే ప్రాజెక్ట్ ఒకటి ప్లాన్ అనుకున్నాం మేము, అందులో మీరు లీడ్ రోల్ ప్లే చేద్దరు కానీ రమ్మని ఈ డైరెక్టర్ ఎవరైతే కో డైరెక్టర్ ఉన్నారో వీళ్ళందరూ కలిసి తీసుకెళ్లారు. సరే బాగుంది సబ్జెక్టు, చేద్దాం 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 అన్నప్పుడు శ్రీనివాస్ ఇది కొంచెం టైం పట్టేలా ఉంది, మా కెమెరామెన్ ఏదో ఫిఫ్టీ పర్సెంట్ పెట్టుకుంటారట, మీరు ఏమన్నా ఇంకో ఫిఫ్టీ పెట్టుకుంటారా, ప్రాజెక్ట్ చేద్దాం, it's meant for ETV అని చెప్పారు. ఈటీవీ ఇంకా నెంబర్ వన్ ఛానల్ ఈటీవీ అన్నారు, పద్మాలయ టెలిఫిలిమ్స్ ఉందని మొదలుపెట్టాం. సరే చాలా ఈతి బాధలు పడ్డాం, చాలా ప్రాబ్లమ్స్ ఫేస్ చేశాను, I lost everything.
ఎందుకంటే ఫైనాన్షియల్‌గా మీరు అంత స్ట్రాంగ్ కాదు కదా అప్పుడు.
So yes లే అసలు లేదు producer category, producer stage age కాదండి మనది యాక్చువల్లీ. సో ఎలాగెలాగో ఫండ్స్ సమీకరించుకోవటం చేస్తాను. బట్ ఒక ట్వంటీ సిక్స్ ఎపిసోడ్స్ అయ్యాయి అప్పటికి. Number one channel number one program అంటే కుంతి. సో ఉజాలా అని వాళ్ళు బ్రాండింగ్ ఇచ్చారు దానికి.
ఆ! ఉద్యోగం.
వీళ్ళు eleven to eleven thirty Sunday వచ్చేదమ్మా weekly once. అది ఫిఫ్టీ టూ వీక్స్కి ఒకేసారి బ్రాండింగ్ ఇచ్చేసారు వాళ్ళు.
జెమినీకి వచ్చాం. ఈటీవీ ఇంకా టైం పడుతుంది అన్నారని అప్పుడు మహాభారతం మహాభారత కథలు ఏదో ఈటీవీ వాళ్ళు తీస్తున్నారు ఆ టైంలో.
ఓకే.
మన పద్మాలయ తరఫునేమో కుంతి జరుగుతుంది, అక్కడే మహాభారత కథలు జరుగుతున్నాయి. ఆ టైంలోనే పృథ్వీరాజ్ గారు కూడా మన దాంట్లో కంసుడు క్యారెక్టర్ చేశారు. మా ప్రాజెక్ట్ భాగవతం అనుకుంటా, భాగవత కథలో అనుకుంటాను.
మహాభారతమా? భాగవతమా సార్? భాగవతం.
Yes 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 yeah some mythological జరుగుతుంది.
భాగవతం బాగా ఫేమస్ కదా! ఇటు.
అప్పట్లో కాంపిటీషన్ కూడా బాగా ఉండేది. అక్కడ మైథలాజికల్, ఇక్కడ పద్మాలయలోనూ ఒక మెగా ప్రాజెక్ట్ జరుగుతుంది. సెట్లో hundred and twenty hundred and fifty members ఉండేవారు. అంత I mean ఆ లెవెల్ ప్రొడక్షన్ అన్నమాట అప్పట్లో చేసింది మేము. అంటే ఎలా అంటే పద్మాలయ వాళ్ళు ఇన్ఫ్రా అంతా వాళ్ళది, రెస్ట్ ఆఫ్ the things అన్ని ఆర్టిస్ట్ పేమెంట్స్ దగ్గర నుంచి ఫుడ్, అకామిడేషన్స్, సెట్స్ గిట్స్ అంతా మొత్తం నేను చూసుకునేవాడిని. I mean already వాళ్ళదే సెట్, ఒక more than forty lakhs worth set ఉండేది. అది చూసి టెంప్ట్ అయిపోయాను నేను కూడా. అసలు అందులో షార్ట్స్ ఇప్పటికి కూడా నేను ఇదవుతుంటాను, నేనేనా అసలు తీసింది నేనేనా అని పాట ఉంది కదా, నేనేనా సంపంగి పూల నువ్వేనా నువ్వు నేనేనా, అలా అలాంటి దానికి అనుభూతికి లోనవుతాను. ఇందాక మీరు అన్నట్టు ఎన్నాళ్ళో వేచిన ఉదయం ఇలాంటి సందర్భం సెట్లు ఉండవు తీసేద్దామని టెంప్ట్ అయిపోయా. సరే లాస్ అయ్యాం. అందులోంచి ఇంకా ప్రతిదానికి ఒకటి ఉంటుంది, లాభం నష్టం అనేది.
లాస్ అయ్యారా సార్ ఆ టైంలో?
చాలా లాస్ అయ్యాను, స్థిరచరలు చాలా పోయాయి.
ఓకే.
సరే బట్ గాడ్ is there అండి. మనం ఇన్నోసెన్స్తో ఏది పోగొట్టుకున్నా దేవుడు మళ్ళీ ఇస్తాడు. అది అది లౌకింగ్ అనో లేకపోతే ఇంకా మోసం దగా చేసి ఎదుటి వాళ్ళని చీట్ చేసి సంపాదిస్తే ఉండవండి.
అవును.
సో ఎగ్జాంపుల్, బెస్ట్ ఎగ్జాంపుల్, నేను రిటైర్ అయ్యాను టూ థౌజండ్ ఎయిటీన్లో అంబేద్కర్ యూనివర్సిటీలో. ట్వంటీ ట్వంటీ వన్లో దూరదర్శన్ నుంచి నేను నేను బయటకు వచ్చాను. అంటే అప్పుడు corona, due to corona risk తీసుకోవడం, మళ్ళీ ఇంట్లో అందరూ చిన్నపిల్లలు ఉన్నారు, ఇవన్నీ pro yeah one and half hour పట్టేది.
దూరం లాంగ్ distance కదా!
Where I'm staying at Motinagar to Ramanthapur.
Moti Nagar మీరు, అదేమో ఆ! Ramanth
So twenty twenty two years news రీడర్గా చేశానండి. Apart from singing, apart from acting, వాళ్ళు ఇంకా తర్వాత తర్వాత వచ్చే ప్రొడ్యూసర్స్ రిస్ట్రిక్షన్స్ అవి పెట్టకుండా ఉండటం, నీలో డబ్బింగ్స్ అవి చెప్పుకోవడం. డబ్బింగ్స్ అయితే ఎవరికి తెలియదు కదండి. అలాగే మా అంబేద్కర్ ఓపెన్ యూనివర్సిటీలో కూడా మా డైరెక్టర్ దగ్గర నుంచి అందరూ ఎంకరేజ్ చేయటం, అక్కడ ఉన్న మన ఏమన్నా చెట్టులో నేనే పెద్ద మహావృక్షాన్ని, సో కాబట్టి నాకు అందరూ ఎంకరేజ్ చేసేవారు. అక్కడి నుంచి కూడా అలాంటి సపోర్టే వచ్చేది. ఆల్ ఇండియా రేడియో కూడా అలాగే చేసేవాడిని. సో ఎన్ని చేసినా ఇంక నాకు నా ఇంటెన్షన్ ఒకటే, ఆర్టిస్ట్ని మాత్రం అవ్వాలి. బలమైన కోరిక అది ఉండిపోయింది. సింగర్గా అన్నా కొంచెం అటు ఇటు ఎప్పుడన్నా రవీంద్ర భారతి వాటిలో ఇంట్లో పబ్లిక్ ఫంక్షన్స్ ఉన్నా, ఏమన్నా మన ఇంట్లో ఫంక్షన్స్ ఉన్నా అలా పాడడం అనేది క్యాజువల్గా జరుగుతూనే ఉండేది. బట్ దానికంటే ఎక్కువ యాక్టర్ అవ్వాలనేది ఇప్పుడు ఫుల్ టైం దొరికింది అని టూ థౌజండ్ ఎయిటీన్లో రిటైర్ అవుతున్న మూడు రోజుల ముందే త్రీ ప్రాజెక్ట్స్ సైన్ చేశాను. అక్కడి నుంచి ఖాళీ లేకుండా ఇప్పటికొక సిక్స్టీ అబోవ్ చేశానండి. Nineteen, twenty, twenty one, twenty two, twenty three, twenty four, six ఇయర్స్లో. ఇప్పుడు రిలీజ్కి ఒక ట్వంటీ ప్లస్ ఉంటాయి. సో అంటే నాలో ఉన్న తృష్ణ ఏదైతే ఉండిపోయిందో అది బలంగా ఉండిపోయింది శ్వేత. సో చెయ్యాలనే దాంతో ఎలా అయితే ఉన్నానో, సో యాక్చువల్లీ నా వెనకాల ఎవరూ లేరు, ఇన్ఫ్లుయెన్స్ లేదు. సో నాకేమైనా రిలేషన్స్ ఉన్నారా పోనీ ఇండస్ట్రీలో అంటే వాళ్ళు లేరు. సో నేను అప్పుడు అది ఒకటే ఆలోచించాను అనమాట. సో నా ఇంటెన్షన్ బలమైంది అయితే డెఫినెట్గా I'm going to achieve all the things అనుకున్నాను. By the grace of God, with my family support and friends like you and all, so I'm enjoying my life like anything now.
జనరల్‌గా ఏంటంటే మన ఇంటెన్షన్ జెన్యూన్‌గా ఉండి కరెక్ట్‌గా ఉంటే ఆహ్, నేచర్ కూడా హెల్ప్ చేస్తది అని చెప్పేసి చెప్తారు.
Yeah, yes, అవునమ్మా.
సో, మేబీ మీ విషయంలో అదే జరిగినట్టుంది. కాకపోతే కొంచెం late అయింది.
Yes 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 yes
and ఫినాన్షియల్‌గా అంత స్ట్రాంగ్‌గా మీరు లేని టైంలో మీరు Produce చేద్దాం అన్న డెసిషన్ తీసుకున్నప్పుడు ఫ్యామిలీ నుంచి సపోర్ట్ ఎలా ఉండేది?
yeah. సో ఏమంటే మనం చేస్తున్న ఎఫర్ట్ ఎంతవరకు మనం రీచ్ అవ్వగలం అని ఇంట్లో ప్రశ్న తలెత్తినప్పుడు సరౌండింగ్ ఫ్రెండ్స్ కొంతమంది ఇద్దరు ముగ్గురు హెల్ప్ చేశారనమాట. సో నో ప్రాబ్లమ్స్ అంటే నా మీద కాన్ఫిడెన్స్ వాళ్ళకి, మనం చేస్తున్న అంటే దైనందిన జీవితంలో మనం ఏంటి, ఆయన హాబీస్ ఏంటి, ఏ హ్యాబిట్స్ ఉన్నాయి, ఎలా దేనికి టెంప్ట్ అవుతారు, దేనికి కారు, అసలు ఏంటి ఆయన అనేది కూడా చూస్తారు కదా నైబర్స్.
అవును. అవును.
ఆ రకంగా మనం మాట్లాడే తీరుని బట్టే ఎదుటి వాళ్ళని మనం జెన్యూనిటీయా కాదా అనుకుంటాం మనం. అలా నాకు సపోర్ట్ చేశారు పాపం. టూ త్రీ ఇయర్స్ కూడా వాళ్ళు ఇచ్చిన అమౌంట్స్ వాళ్ళు తిరిగి ఇవ్వడానికి పట్టినా కూడా వాళ్ళు ఏమనుకుంటానే ఉన్నారు. అప్పుడే కొంచెం ఎక్కువ స్ట్రెస్ పడింది నా మీద, ఆగిపోవటం, సీరియల్ ఆగిపోవడంతో.
ఓకే.
అంటే ఆగిపోవడం ఎలా ఆగింది, లెవెన్ టు లెవెన్ థర్టీ వచ్చేది సండే వచ్చేదాన్ని కాస్త ఎయిట్ థర్టీ టు నైన్ పెట్టారండి. దానికోసం ఇంకా ఆ ఎవరైతే స్పాన్సర్ ఉన్నారో వాళ్ళు are not interested అన్నారు. దాని మీద ఛానల్ని అడిగాను. అంటే అప్పుడప్పుడే అది కూడా ఈ I mean I mean beta equipment అంటే యుమాటిక్, హై బ్యాండ్, లో బ్యాండ్లు ఇవన్నీ ఉండేవి ఒకప్పుడు. మేము అక్కడి నుంచి చూసుకుంటూ వస్తున్నాం ప్రొడక్షన్స్ అన్నీ. మేము ప్రొడ్యూస్ చేసింది ఫస్ట్లో బ్యాండ్లోనే షూట్ చేసేవాళ్ళం. తర్వాత బీటా క్యామ్ ఈ five six two I mean five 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 six one five six two cameras ఇవ్వటం టెక్నికల్ టర్మ్స్ ఉన్నాయి. ఈ కెమెరాస్ వచ్చే టైంకి నేను ప్రొడ్యూస్ చేశాను. అంటే అప్డేటెడ్ వెర్షనే షూట్ చేశాం మేము అప్పుడు. సో హెవీగానే బడ్జెట్లు కూడా అయ్యాయి. సో క్యాసెట్స్ దగ్గర నుంచి అన్నీ ఎక్స్పెండిచరే కదండి. ఇప్పుడంటే చిప్పులు ఉన్నాయి, సో అప్పుడు ఇవన్నీ లేవు. ఇప్పుడు ఈవెన్ దో సినిమాలు కూడా హండ్రెడ్ కట్స్ అయినా ఓపికండి చేసుకోవాలి కానీ it cost nothing. Time of course everything countable, everything matter. But అప్పుడైతే ప్రతిదీ కూడా ఒక టేప్ అయిపోయిందా మళ్ళీ రెండో టేప్ అనేసరికి మళ్ళీ ఇంకో పదిహేను వందలు పెట్టి ఇంకో టేప్ తేవాలి, మళ్ళీ ఎక్కడికో వెళ్ళి తేవాలి, దాన్ని ఇండియా ఎన్ని క్యాల్కులేట్ చేసుకునేవాళ్ళం. సో బాగా దెబ్బతిన్నాను అప్పుడైతే. సో అయిపోయింది. ఇప్పుడైతే ఏదైతే మూవీస్ చేస్తున్నానో ఇప్పుడు నాకు ప్రాబ్లం లేకుండా అవన్నీ కవర్ అవుతూ వచ్చేస్తున్నాయి అంతే. ఇంకా
కాదు సార్. ఇప్పుడేమో అంతా ఈజీగా నడుస్తుంది గానీ, అప్పుడు ఏది ఈజీ కాదు.
యా కాదు, ప్రతిదీ కష్టమేనండి. ఎస్
చూసుకోవడమే ప్లస్ అన్నీ గూడా ఈచ్ అండ్ ఎవ్రీథింగ్ అప్పుడున్న టెక్నాలజీ పరంగా అంత కష్టమే.
ఎస్ ఈవెన్ డబ్బింగ్స్ కూడా అంతే కదమ్మా. ఇప్పుడు నైంటీ టూ మేము ఫౌండర్ మెంబర్స్ అండి మేము. అప్పుడు కూడా లూప్ డబ్బింగ్లని ఉండేవి. అంటే ఒక సీన్ వస్తే ఆ సీన్ చూసుకుంటూ లిప్ సింక్ పెర్ఫెక్ట్గా చూసుకొని కాన్సన్ట్రేట్ చేసి చెప్పగలగాలి. రెండు మూడు మానిటర్ పైలట్స్ ముందు డబ్బింగ్ చెప్పుకుంటాం, ట్రై చేస్తాం. ఫోర్త్ టైం సౌండ్ కట్ అయినప్పుడు లిప్ సింక్ చూస్తారు పెర్ఫెక్ట్గా. ఇంకా అసలు మీకు ఎలాంటి ఈతి బాధలు కూడా ఉన్నవన్నీ బయట వదిలేసి పైగా అంటే I mean clear కట్గా విజన్ అంతా దాని మీదే ఉండాలి, ఏ ఆలోచనలు మీకు రాకూడదు. సో దాన్ని చెప్పాలి. అప్పటిని కంపేర్ చేసి ఇప్పుడు కంపేర్ చేస్తే కనుక, దాన్ని ఇప్పుడు కంపేర్ చేస్తే it's nothing అండి. ఆ టైం ఏదైతే some one two three four అన్న అని ఉన్నదాన్ని వీడియో వెళ్ళిపోయినా కూడా one two three four same టైమింగ్లో మీరు చెప్పగలిగితే it it will be it should be sync like anything.
అంత హార్డ్ వర్క్ చేసొచ్చినప్పుడు మీకిప్పుడు ఇది ఇప్పుడు ప్రెజెంట్ చేసేది నిజంగానే నథింగ్ అన్నట్టే ఉంటుంది కదా!
Yes, హండ్రెడ్ పర్సెంట్ అండి.
చాలా ఈజీ కేక్ వాక్‌లా అనిపిస్తదిది.
ఎస్ ఎస్ ఇప్పుడు మన పేరెంట్స్ పడ్డ కష్టాలని గనక మనం గమనిస్తే మనం పడింది చాలా తక్కువ అండి.
చాలా తక్కువ.
నెక్స్ట్ నా నెక్స్ట్ మా పిల్లలది నేను పడ్డ వాళ్ళకే ఉండవండి. సో జనరేషన్ బై జనరేషన్ గ్యాప్లు వస్తూనే ఉంటాయి, డెవలప్మెంట్స్ కూడా అలాగే ఉంటాయి. అప్పుడు అప్పుడు అంత కష్టపడే వాళ్ళం మేము. ఇప్పుడు హైదరాబాద్ రావాలంటే అప్పట్లో ఒక యజ్ఞం అట. హైదరాబాద్ వెళ్ళాలంటే ఒక ఒక టికెట్ పట్టుకుని బస్సు ఎక్కి రావాలి అంటే ఏదో మనం అమెరికానో రష్యానో వెళ్తున్నంత ఫీల్ అయ్యేవాళ్ళం. ఇప్పుడు నథింగ్ అండి. ఇప్పుడు హైదరాబాద్ వెళ్ళటం అంటే ఇవాళ వెళ్తాం మ్యారేజ్కి, మార్నింగ్ దిగుతాం, వర్క్ చేసుకుంటాం, రేపు నైట్ మళ్ళీ ఎల్లుండి మార్నింగ్ హైదరాబాద్ వచ్చేస్తున్నాం. అంటే అన్ని విషయాలు అన్ని రంగాల్లోనూ డెవలప్మెంట్స్ అంతే ఉన్నాయండి. డ్రాస్టిక్ చేంజెస్ ఉన్నాయి, ప్రపంచం అంతా కూడా మారిపోయింది. సో నేను ఉన్నట్టుగా నా పిల్లలు ఉండాలని నేనేం కోరుకోను, ఈ నాలా కష్టపడలేదంటే వీళ్ళు అని కూడా నేను అనుకోను. అంటే ఈజీ వే ఉంది, వాళ్ళు అచీవ్ చేయగలిగే అట్మాస్ఫియర్ ఉంది, వాళ్ళు చేయగలరు. మనకి ఏమైనా అవకాశం ఉంటే ఎంకరేజ్ చేయడం తప్ప డిస్కరేజ్ చేసే సిచ్యుయేషన్ ఏ పేరెంట్స్కి అక్కర్లేదు ఇప్పుడు.